ఏపీ రాజకీయాల్లో వైసీపీ పాత్ర ఏంటి అంటే చాలా రకాలైన చర్చలు సాగుతున్నాయి. జగన్ మళ్లీ జనంలోకి వస్తారు అని అంటున్నారు. అలాగే పార్టీ నేతలు యాక్టివ్ అవుతారని కూడా చెబుతున్నారు. అంతా కలిసి తమదైన పంధాలో పోరాటాలు చేసి అధికార కూటమికి చుక్కలు చూపిస్తారు అని కూడా ప్రచారంలో ఉంది. అయితే వైసీపీ అధినాయకత్వం తీరు చూస్తే మాత్రం ఫుల్ సైలెంట్ గానే ఉండాలని ఆలోచిస్తోంది అని అంటున్నారు. జగన్ అయితే TDP కూటమికి హనీమూన్ పీరియడ్ అని అన్నారు. అంటే వారు మంచి ఆధిక్యతతో గెలిచి ఫుల్ జోష్ మీద ఉన్నారు అని పార్టీ నేతల సమావేశంలో జగన్ చెప్పారు. ఆ ఆనందం అలా ఉండనీయాలని ఆయన భావిస్తున్నారట. అంతేకాదు, ప్రజలు కూడా కొత్త ప్రభుత్వం మీద ఆశలు పెంచుకుని ఉన్నారని, ఇప్పుడు వారంతా ఎంత కాదనుకున్నా అటే చూస్తారు అని వైసీపీ పెద్దలు భావిస్తున్నారట. తాము భారీగా సీట్లు ఇచ్చి అధికారంలోకి తెచ్చిన ప్రభుత్వం ఏం చేస్తుంది అన్నది ప్రజలకు ఆసక్తితో పాటు ఆతృత కూడా ఉంటుందని అంటున్నారు. అందువల్ల ఈ టైంలో పోరాటాలు చేసినా, అధికార పార్టీ మీద ఎంత విమర్శలు చేసినా పెద్దగా ఎక్కదు సరికదా జనాలు సైతం పట్టించుకోరు అని అంటున్నారు. అందుకే వీలైనంత ఎక్కువగా టైం ఇవ్వాలని వైసీపీ అధినాయకత్వం భావిస్తోందట. కనీసంగా ఆరు నెలల నుంచి ఏడాది పాటు కూటమికి హనీమూన్ పీరియడ్ గా టైం ఇవ్వటానికి వైసీపీ చూస్తోందట. ఈలోగా TDP కూటమి పర్ఫార్మెన్స్ మీద జనాలకు ఒక అంచనా కలుగుతుందని, వారి అభిప్రాయం ఏమిటో కూడా ఎంతో కొంత అర్థమవుతుందని వైసీపీ హైకమాండ్ భావిస్తోందట. జనాలు కూటమి ఇచ్చిన హామీలు సరిగ్గా అమలు చేయలేకపోయినా లేదా తాము కోరుకున్నట్లుగా పాలన సాగకపోయినా అసంతృప్తి వ్యక్తం చేస్తారని, సరిగ్గా జనాల మూడ్ పట్టుకుని ఫీల్డ్లోకి దిగితే ఏటవాలుగా రాజకీయం సాగిపోతుందని వైసీపీ అంచనా కడుతోందట. అందుకే TDP కూటమి పనితీరును మౌనంగా గమనించడం, వారిపైన ఎలాంటి విమర్శలు చేయకుండా ఉండాలని వైసీపీ ఒక నిర్ణయం తీసుకుంది అని అంటున్నారు. మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్ కూడా ఇదే మాట మీడియా ముందు చెప్పారు. మేము కొన్నాళ్ల పాటు మౌనంగా ఉండాలని అనుకున్నామని, అందువల్ల మమ్మల్ని మీరు కూడా ఏమీ అనొద్దు, మీకు ప్రజలు అధికారాన్ని ఇచ్చారు, ప్రజలకు మీరు ఏం చేయాలో చేసి చూపించండి అని కూటమి నేతలకు సూచనలు ఇచ్చారు. మరోవైపు చూస్తే జగన్ ఎప్పుడు బయటకు వస్తారు అంటే దానిమీద రకరకాలైన ప్రచారం సాగుతోంది. వైసీపీ కార్యకర్తల మీద TDP వారి దాడులు ఏపీ వ్యాప్తంగా కొనసాగుతున్న వేళ వారిని ఓదార్చి వారి వైపు తాను ఉన్నాను అన్న మెసేజ్ని ఇవ్వాలని జగన్ అనుకుంటున్నారు అని తెలుస్తోంది. దానికి ఓదార్పు యాత్ర అంటారో లేదా వేరే ఏ పేరు పెడతారో తెలియదు, కానీ జగన్ మాత్రం మంచి రోజు చూసుకుని జనంలోకి వచ్చి క్యాడర్కి భరోసా ఇస్తారని అంటున్నారు. అయితే జగన్ అధికార కూటమి మీద ఎలాంటి రాజకీయ విమర్శలు చేయబోరని అంటున్నారు. ఎందుకంటే కూటమికి కొంతకాలం టైం ఇవ్వాలన్న ఉద్దేశంతోనే అని అంటున్నారు. మొత్తానికి వైసీపీకి అయితే ప్రస్తుతానికి ప్రతిపక్ష పాత్ర కాదు అని ప్రేక్షక పాత్ర అని అంటున్నారు. మరి అసెంబ్లీకి వైసీపీ తరపున ఎమ్మెల్యేలు హాజరవుతారా, జగన్ వెళతారా అంటే అది కూడా డౌట్ అని అంటున్నారు. వైసీపీ వరకు చూస్తే అసెంబ్లీ కంటే శాసన మండలి మీదనే ఫోకస్ పెట్టింది. అధికార పార్టీ ప్రవేశపెట్టే బిల్లులను అక్కడ అడ్డుకోవాలని చూస్తుంది అని అంటున్నారు. మొత్తానికి వైసీపీ యాక్షన్ స్టార్ట్ అయ్యేది ఎప్పుడు అంటే క్యాలెండర్లో ఇయర్ తిరగాల్సిందే అని అంటున్నారు. చూడాలి మరి వైసీపీ స్ట్రాటజీ మంచిదేనా, అది వర్కౌట్ అవుతుందా, లేక వైసీపీ మౌనాన్ని భగ్నం చేసే విధంగా కూటమి రాజకీయ దూకుడు ఉంటుందా అన్నది.